Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఏంటంటే వంటగదిలో నిత్యం ఆడవాళ్ళం అయితే వంటగదిలోనే ఉంటామండి. ఎప్పుడు ఉదయం నుంచి సాయంత్రం వరకు మనకు పనులు అయితే మన వంటగదిలోనే అవుతూ ఉంటాయండి. అలాగే మన గృహంలోని ప్రత్యేకమైన దీపం అయితే వెలిగిస్తే చాలా మంచిదండి. అదేంటంటే ఆగ్నేయ దీపము. ఈ ఆగ్నేయ దీపం ఏంటంటే మనము మంగళవారం కానీ లేదా శుక్రవారం కానీ వెలిగిస్తే చాలా మంచిదండి. ఏంటంటే అప్పుల్లో మన పూర్వీకులు ఏంటంటే ప్రతి నిత్యము తెల్లవారు లెగ్గానే పొయ్యి అలికి ముగ్గు పెడితే కానీ వంట అనేది చేసేవారు కాదండి. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు ఉద్యోగాలు రీత్యా ప్రతి ఒక్కరు బిజీ అయిపోవడం వల్ల ఏంటంటే నైట్ స్టవ్ కడుక్కొని నీట్గా ఉంచుకుంటున్నారు. కానీ ఇలాగా శుక్రవారం కానీ మంగళవారం కానీ వారంకి ఒక్కసారైనా, ఒక్క శుక్రవారం అయినా లేదా శనివారం అయినా ఒక్కరోజైనా ఇలా దీపం అనేది పెట్టుకొని చూడండి, ఇంటికి చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మనకి ఏంటంటే ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండవు. అలాగే ధనపరమైన ఇబ్బందులు, వృధా ఖర్చులు తగ్గించుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. లేదంటే మనం ప్రతినిత్యం దీపం పెట్టుకునేటప్పుడు కూడా పెట్టుకోవచ్చు. అలాగ వీలు కానప్పుడు ఏంటంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ ఈ దీపం అనేది పెట్టుకుంటే చాలా మంచిదండి. ఈ దీపం ఏంటంటే ఆగ్నేయ దీపం అంటారు. మనం ఈ ఆగ్నేయ దీపము ఎక్కడ పెట్టుకోవాలంటే ఎక్కడ పెట్టాలంటే మనకి స్టవ్ పక్కన తూర్పు దక్షిణం కలిపి ఉంటుంది కదండి, ఆ మూలే ఆగ్నేయం అని అంటారు. అక్కడ ఈ ఆగ్నేయ దీపం అయితే పెట్టుకోవాలి. స్టవ్ పక్కన చూశారు కదా, రెండు గోడలు కలిసి ఉంటాయి. ఏంటంటే తూర్పు గోడ దక్షిణం గోడ రెండు కలిపి వచ్చిన మూల ఆగ్నేయం అని అంటారండి. ఈ ఆగ్నేయంలో దీపం పెట్టుకుంటే చాలా మంచిది. కానీ స్టవ్ దగ్గర కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోవాలండి. ఏంటంటే నాకు ఆ మూలన అయితే వీలు కాలేదు, కానీ నేను స్టవ్ ముందనే ఇలాగ ఆగ్నేయం మూలన అయితే దీపం అనేది పెట్టుకున్నాను దీపం అనేది పెట్టుకున్నానండి. ఏంటంటే మనము ఇలా శుక్రవారం కానీ ఒక్కసారి చేసి చూడండి, చాలా పాజిటివ్గా ఉంటుంది. మనకేంటంటే ఈ ఆగ్నేయ దీపం పెడితే చాలా మంచిదండి. మనకి ఈ ఆగ్నేయ దీపము ఎప్పుడైనా పెడితే మనకి ధర ధనపరమైన ఇబ్బందులు తొలగిస్తుంది. అలాగే వృధా ఖర్చులు తగ్గించుకోవడానికి కూడా మంచిదండి. ఏంటంటే ఆదాయ మార్గాలు పెరగడానికి ఈ ఆగ్నేయ దీపం పెడితే చాలా మంచిదండి. ఈ ఆగ్నేయ దీపానికి అధిపతి అగ్నిదేవుడండి. అగ్ని సర్వ సంపదలు కలిగిస్తాడు. మనకి అగ్నిదేవుడు అయితే సర్వ సంపదలను కలిగిస్తాడండి. ఈ ఆగ్నేయ దీపం వెలిగిస్తే అగ్నిదేవుడు అనుగ్రహంతో పాటు మనకు సర్వదేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇప్పుడు మనం ఈ ఆగ్నేయ దీపం ఎలా పెట్టుకోవాలంటే మనము స్టవ్ని శుభ్రంగా స్టవ్ గట్టు మనము కిచెన్ అంతా క్లీన్గా చేసుకోవాలండి, నీట్గా చేసుకోవాలి. మనం నైట్ చేసుకున్నా పర్వాలేదు, ఉదయాన్నే చేసుకున్నా పర్వాలేదు, నీట్గా గట్టు స్టవ్ అన్నీ కడుక్కొని నీట్గా ఉంచుకోవాలండి. తర్వాత మనం స్టవ్కి అయితే శుభ్రంగా పసుపు గంధం బొట్లు పెట్టుకొని స్టవ్ను కూడా ఏంటంటే ఇలాగ ముగ్గులతో అలంకరించుకోవాలండి. ఇలా వేసిన తర్వాత మనం ఎక్కడ దీపం పెడతామో అక్కడ కూడా పసుపు అనేది రాసుకొని ఇలాగ మనం ఏంటంటే పసుపు కుంకుమతో ఇలాగ ముగ్గు అనేది వేసుకోవాలండి. పసుపు రాసి అక్కడ అష్టదళ పద్మ ముగ్గు అని మీకు ఏ ముగ్గు వస్తే ఆ ముగ్గు అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఏంటంటే ఇక్కడ మనము రాగి పళ్ళెం కానీ లేదా ఇత్తడి పళ్ళెం కానీ లేదా వెండి పళ్ళెం కానీ తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనం ఏంటంటే స్టవ్ పక్కన వెలిగిస్తే మట్టుగా చూసుకోండి, ఈ కుందైతే వెయ్య పెట్టద్దు. అది ఏంటంటే పైన క్యాప్లా వస్తుంది కదా, మనము ఇప్పుడు ఏ ఏంటంటే ఇత్తడి కుందుల పైన అయినా సరే గాజుది పైన క్యాప్ లాగా వస్తుంది, అది ఇటు అటు జరగకుండాను మనం స్టవ్ దగ్గర పెడుతున్నాం కాబట్టి ఈ దీపము చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. నేను ఇంకా ఇంకొంచెం ముందుకు పెట్టాను కాబట్టి ఈ కుందులో అయితే నేను దీపం పెట్టాను, కానీ మీరు పెట్టేటప్పుడు అయితే చూసుకోండి పైన క్యాప్ లాంటివి ఏవైనా గాజు వస్తూ ఉన్నాయి కదా ఇప్పుడు చిమ్నీ టైప్, అది పెట్టేస్తే ఇంకా ఇటు అటు కదలకుండా ఉంటుందండి. ఎందుకంటే స్టవ్ దగ్గర కాబట్టి మనం కొంచెం చూసుకోవాలి. అలాగే ఇప్పుడు మనము ఇత్తడి పళ్ళెం, నేనైతే ఇత్తడి పళ్ళెం తీసుకున్నానండి. మీరు రాగి వెండి ఏ పళ్ళెం తీసుకున్నా పర్వాలేదు. తర్వాత ఇక్కడ మనం నిత్యం ఎలా దీపం పెట్టుకుంటామో అలాగా మీకు ఎన్ని ఒత్తులు వేసుకోవాలనుకుంటే అన్ని ఒత్తులు వేసుకోవచ్చండి. నేను రెండు రెండు ఒత్తులు చొప్పున రెండు నాలుగు ఒత్తులు వేసి రెండు దీపాలు అనేది పెట్టానండి. మనము దేవుడి దగ్గర దీపం పెట్టేసిన తర్వాత ఈ ఆగ్నేయ దీపం పెట్టుకోండి, ఇంటికి చాలా మంచిది, చాలా ప్రశాంతత కలుగుతుంది. ఏంటంటే పూర్వీకులు పూర్వం రోజుల్లో మన పూర్వీకులైతే ఎప్పుడో చెప్పి ఉంటారండి ఇవన్నీను. వాళ్ళైతే స్టవ్ శుభ్రంగా కల్లాపు జల్లి ఇంటి ముందు ముగ్గు పెట్టి అలాగే స్టవ్ కూడా పేడతో అలికిన తర్వాతే స్టవ్ అనేది ముట్టుకునేవారు. ఇప్పుడు మనం అలా కాదు కాబట్టి ఎప్పుడైనా వారంకి ఒకసారైనా ఇలా కానీ చేస్తే చాలా మంచిదండి. ఎందుకంటే మనము ఇలా చేయడం వల్ల మన వంటగదిలోకి వెళ్ళగానే మనకి పాజిటివ్గా ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అలాగే వంటగదిలో ఎటువంటి పురుగులు లాంటివి కానీ లేదంటే ఏవైనా స్మెల్ రావడం ఇవన్నీ కూడా ఉండవండి. ఏంటంటే మనకి వంటగదిలోకి వెళ్ళగానే పాజిటివ్గా ఉంటుంది, క్రిమి కీటకాలు రాకుండా ఉంటాయి. అలాగే మనకి ఏంటంటే మంచి మానసిక ప్రశాంతత కూడా కలుగుతుందండి, నింపుగా నిండుగా కనబడుతుంది. ఇలాగ ఒక్కసారి పెట్టి చూడండి, వారంకి ఒకసారైనా ఇలా పెట్టడానికి ట్రై చేయండి. ఈ ఆగ్నేయ దీపం వల్ల చాలా మనసుకైతే ప్రశాంతత కలుగుతుంది.
ఈ దీపం అయితే మనం నిత్యం పెట్టుకున్నా చాలా మంచిదండి. నిత్యం పెట్టుకోలేకపోతే ఏంటంటే వారంకి ఒకసారి మంగళవారం కానీ శుక్రవారం కానీ ఈ దీపం పెట్టి చూడండి, చాలా మంచిది. ఈ ఈ దీపం ఇప్పుడు కాదండి, చాలా మన పెద్దలైతే ఎప్పటి నుంచో ఇలా చేస్తూ మంచి పాజిటివ్గా ఆరోగ్యంగా ఉండేవారండి. అలాగే మనం కూడా ఆరోగ్యం కోసం ఇలా చేస్తే ఆ వేడి వల్ల కూడా మనకి క్రిమి కీటకాలు ఏవి మన వంటగదిలోకి రావండి. ఎందుకంటే నిత్యం మనం ఉండేది వంటగదిలోనే కదా. ఏంటంటే తడి తడిగా ఉండి ఆ తడికి ఇంకొంచెం పురుగులని ఇవన్నీ వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఈ వేడికి కూడా మనకి ఎటువంటి క్రిమి కీటకాలు రాకుండా ఉంటాయండి. అలాగే పాజిటివ్గా కూడా ఉంటుంది. ఇవన్నీ ఇప్పుడు మనము చేసే కన్నా ముందే పూర్వీకులు ఇవన్నీ చేసేవాళ్ళండి. ఏంటంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ దీపం పట్టడం వల్ల మనకి ఏదో వచ్చేస్తుంది అని కాదు, కాకపోతే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మనం కిచెన్లోకి వెళ్ళగానే మంచి పాజిటివ్గా మంచిగా మనం పని చేయడానికి కూడా మంచి పాజిటివ్గా అనిపిస్తుందండి. ఏంటంటే మనం నిత్యం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆడవాళ్ళు ఏంటంటే కిచెన్లోనే ఉంటాం కదా. అలా ఉండేటప్పుడు ఒక్కసారి నీట్గా కిచెన్ ఉంచుకొని ఇలాగ ఒక్కసారి ఈ దీపం అనేది పెట్టుకుంటే చాలా మంచిదండి, చాలా మంచిది, చాలా పాజిటివ్గా కూడా ఉంటుంది. నేనైతే ఈ ఆగ్నేయ దీపం ఎలా పెట్టానండి. మీకు గనక నచ్చితే మట్టుగా లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఏంటంటే ఇది అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియో కదండి, అందుకోసం అయితే మీరు అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. షేర్ చేసి లైక్ చేస్తే మట్టుగా నాకు మోటివేషన్గా ఉంటుంది. మీరు వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయటం లేదండి. లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మోటివేషన్గా ఉంటుంది. మరొక మంచి మంచి వీడియోలు చేయడానికైతే నాకు ఇంట్రెస్ట్ అనేది వస్తుందండి. ఇక్కడైతే మనం దీపం పెట్టుకున్నాం కదా, పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనం ఏంటంటే ఏవో ఒకటి నైవేద్యం పెట్టుకోవాలండి. మనం అగ్నిదేవుడికి పూజిస్తున్నాం కాబట్టి ఏదో ఒక నైవేద్యం అయితే పెట్టుకోవాలండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో, పాలో లేదా బెల్లం ముక్క ఏదో ఒకటి నైవేద్యం పెట్టి ఈ దీపం అనేది పెట్టుకుంటే చాలా మంచిదండి. అలాగే మన కిచెన్లో ప్లేస్ ఉంటే అన్నపూర్ణేశ్వరి దేవుని కూడా పెట్టుకొని ఆ అమ్మవారికి అయితే మనం ప్రతి నిత్యం ఒక దీపం అనేది పెట్టుకుంటే చాలా మంచిదండి. ఏ మనము కిచెన్ చిన్నది అనుకుంటే మనం పెట్టుకోలేం కానీ పర్వాలేదు అనుకుంటే ఇప్పుడు చిన్న చిన్న ఇత్తడి విగ్రహాలు కూడా వస్తున్నాయి కదా, ఆ విగ్రహాలు అనేది పెట్టుకొని మనము ఇక్కడ అన్నపూర్ణేశ్వరి దేవుని కూడా పెట్టుకొని నిత్యము ఒక్క దీపం పెట్టుకొని చూడండి, ఎంత ప్రశాంతంగా ఎంత ఆ తల్లి ఉంటే కదండి మనము మనం ఉన్నాము. ఏంటంటే మనకి ఆహార పదార్థాలు ఏవి అయినా సరే ఆ తల్లి ఉండబట్టే ఆ మనం కూడా కడుపు నింపుగా తినగలుగుతున్నాము. అందుకే ఏంటంటే ఒకవేళ వీలైతే మీకు కానీ ప్లేస్ కానీ ఉంటే మట్టుగా ఇక్కడ అన్నపూర్ణ అమ్మవారిని కూడా పెట్టుకోండి.
నాకైతే ఇక్కడ ప్లేస్ లేదని, కానీ నేనైతే చిన్నది తెచ్చుకొని ఇక్కడ అన్నపూర్ణ అమ్మవారిని పెట్టుకోవాలని కూడా అనుకుంటున్నానండి. నెక్స్ట్గా నేను అలాగాని చేస్తే మట్టుగా మీకు కూడా తప్పకుండా వీడియో అయితే షేర్ చేస్తానండి. నేను తెచ్చిన తర్వాత ఇలాగ అన్నపూర్ణ అమ్మవారిని పెట్టి ఇలా పెట్టి దీపం అనేది పెట్టిన తర్వాత మీకు వీడియో అనేది షేర్ చేస్తాను. ఇక్కడైతే చూసారు కదా, మనం దీపం పెట్టి అలాగే పువ్వులతో అలంకరించి తర్వాత ప్రసాదం అనేది పెట్టుకున్నాను. తర్వాత అగరబత్తీలతో ధూపం వేస్తే ఇస్తే చాలా మంచిదండి. తర్వాత మనం ధూప స్టిక్ వెలిగిస్తే ఇక్కడ ఉన్న ఏ పురుగు పురుగులు కానీ ఏవి రాకుండా వంటగది నీట్గా మంచి ఆరోగ్య ఆరోగ్యకరంగా ఉంటుంది. మనం వంటగదిలోకి వెళ్ళినా వంట చేసినా ఆరోగ్యకరంగా ఉంటుంది. నేనైతే ఇలా చేసుకున్నానండి. మీకు కూడా నచ్చితే మట్టుగా లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు కూడా ఎవరైనా పెట్టారా ఇలాగ ఆగ్నేయ దీపం పెడితే మటుకు కామెంట్ చేయండి. అలాగే నేను చేసిన వీడియోలోని పూజలోని ఏదైనా తప్పులుంటే మటుగా నాకు కామెంట్ రూపంలో చెప్పండి, నాకు కూడా తెలుస్తుంది కదా. నాకు తెలిసింది మీతో షేర్ చేస్తున్నాను. అలాగే నేను తప్పు చేసినా సరే మీరు చెప్పండి, ఏ విధంగా చేస్తే మంచిదో అలాగా నేను కూడా చేస్తానండి. నాకు కూడా కొంచెం కొంచెమే తెలుసు కదా, తెలిసింది మీతో షేర్ చేస్తున్నాను కాబట్టి మీకు తెలిసింది కూడా నాకు కామెంట్ రూపంలో చెప్తే నేను కూడా అది తెలుసుకొని ఏంటంటే నెక్స్ట్ టైం నుంచి అలా చేస్తూ ఉంటానండి. నేనైతే ఇలాగా ఆగ్నేయ దీపం అయితే ఇలా పెట్టుకున్నానండి. నేనైతే స్టవ్ పక్కన అయితే పెట్టలేదు, నాకు ప్లేస్ లేదు కదా, నాకు భయం వేసి ఇక్కడ ఏంటంటే స్టవ్ కదా గ్యాస్ దగ్గర ఇలా పక్కనే పెడితే ఏమవుతుందో అనేసి ముందునే, కాకపోతే రెండు గోడలు ఇటు అటు వచ్చిన ఆ చివరి వైపే నేనైతే పెట్టానండి ఇలాగా ఆగ్నేయ దీపం అయితే. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. చూసారు కదా, ఇలాగా స్టవ్కి ఇలాగ ముగ్గు పెట్టి పువ్వులతో అలంకరించి ఇలాగ దీపం అనేది పెట్టేసరికి ఎంత లక్ష్మీ కళగా కనబడుతుందో చూసారు కదండి. మనం ఏంటంటే ఇక్కడ మనం ఆగ్నేయ దీపం వెలిగిస్తే అగ్నిదేవుడితో పాటు మనకు అన్ని దేవతల అనుగ్రహం కూడా మనకి కలుగుతుందండి. ఇలా గాని పెట్టుకుంటే ఇక్కడైతే ఎంత లక్ష్మీ కళగా కనబడుతుందో కదండి. ఇలా చేసి చూడండి, మనసుకి చాలా ప్రశాంతత కలుగుతుంది. అలాగే వంటింట్లో ఎటువంటి క్రిమి కీటకాలు ఉండకుండా ఉంటుందండి. నేనైతే ఇలా చేసుకున్నాను, మీరు కూడా ఒకవేళ చేసుకుంటే మటుకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching friends.